హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఆర్గానిక్ తోటకూర ఎలా ఉందో చూడండి. కుండీలో వేసాను, ఏ మందు ఏమీ వేయలేదండి. విత్తనాలు చల్లాను. మా చెట్టుకు వచ్చిన విత్తనాలే అలా ఊరికనే చల్లానండి ఆ కుండీల్లో. అయినా సరే వచ్చేసినాయి. ఎంత తాజాగా ఉందో చూసారా? నేను వర్మీ కంపోస్టు, కిచెన్ వేస్ట్ తప్ప ఏమీ వేయలేదండి. మీ కుండీలో మట్టి, మా కుండీలో మట్టి కనిపిస్తుంది చూసారా, బ్లాక్ బ్లాక్గా ఉంది, అదే మట్టి అండి. నేను ఏ మందు ఏమీ వేయనండి. చూడండి ఎంత తాజాగా ఎంత చక్కగా ఉన్నాయో, పురుగు కూడా పడలేదండి. అందుకే ఈరోజు ఆర్గానిక్ కాబట్టి ఎంత టేస్టీగా ఉంటుందో చూపిద్దాము కూర అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయటం జరిగింది. అందరూ తోటకూర వండుకున్నట్టే నేను వండుతున్నాను, కానీ ఇది నేను కష్టంగా పండించిన తోటకూర ఏ టేస్టీ ఉంటుందో ఎలా ఉంటుందో అనే విధానానికి నేను ఈ వీడియో తీయటం జరిగినది. చూడండి, అందరూ ఫుల్ వీడియో చూడండి అండి. ఒక చెట్టు అయితే నాకు బాగా ఒక కుండీలో వచ్చేసింది, ఒకే చెట్టు. అది ఎలా వచ్చిందో తెలీదు, నేను అదే విత్తనం పడిందా ఏమనేది తెలీదు. ఆ చెట్టు చూడండి ఎంత లాంగ్ అయిపోయిందో, చాలా పెద్దదైపోయిందండి. మళ్ళీ పైన ఉన్నాయి చూసారా ఆ విత్తనాలు, మళ్ళీ జల్లుతానండి, వస్తాయా రాదా తెలీదు. ఆ చెట్టు ఆకు చూడండి ఎంత తాజాగా ఉందో. అంత పెద్ద చెట్టు పులుసు పెట్టుకుంటే బాగుంటుందంట, కానీ నేను ఇగురు కూర వండుతున్నానండి. మొత్తం ఎలా వండుతున్నానో చూడండి. అదంతా చాలా తోటకూర అయ్యిందండి. ఆ తోటకూరతో కూర వండుతున్నాను. ఈ లోపులో నేను మీకు ఒక జోక్ చెప్పాలనుకుంటున్నానండి. ఆ జోకు మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే వినండి. ఏమంటే కామెడీ అండి, నవ్వుకుంటారని చెప్తున్నాను నేను, ఏం లేదు. ఒక భార్య భర్తలు పొద్దుటే లెగిసి కూర్చొని టీ తాగుతున్నారు. ఆ సమయంలో భార్య అంటది భర్తతో, ఏమండి రాత్రి నాకు నేను ఊటీ వెళ్ళినట్టు కలొచ్చిందండి అని చెప్పిద్దండి. అప్పుడు భర్త అంటాడు భార్యతో, నాకు కూడా కలొచ్చింది అంటాడు. ఏం కలండి అని అంటే, నేను అందమైన నలుగురు ఆడవాళ్ళతో కూర్చొని ఉన్నట్టుగా నాకు కలొచ్చింది అని చెప్తాడు. అప్పుడు భార్య అంటది, మరి ఆ నలుగురిలో నేను ఉన్నానా అని అడుగుతుందండి. నువ్వు ఊటీలో కదా ఉన్నావు, నువ్వు ఆ నలుగురిలో ఎలా ఉంటావు, ఊటీలో ఉన్నావు నువ్వు లేవు అని చెప్తాడండి. నవ్వు వస్తుందని అన్న చెప్పానండి, అంతే, నాకు తెలిసిన కామెడీ అండి అది, అంతే. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆకుకూర ఉందో చూసారండి, ముందు కొయ్యకుండానే కడగాలండి. కడిగిన తర్వాత కోసుకోవాలండి. కడిగాక కోస్తేనే మనకున్న విటమిన్స్ పోకుండా ఉంటాయండి. ముందే కోసేసి కడిగితే విటమిన్స్ అన్నీ పోతాయి. కానీ శుభ్రంగా ముందే కడిగేసుకోండి ఆకుని. నేను అలాగే కడిగాను, కట్ చేశాను. ఎలా కట్ చేశానో చూసారు కదా, అలా కట్ చేస్తే ఈజీ అండి తోటకూర. ఎంత పెద్ద లాంగ్ చెట్లైనా సరే కట్ అయిపోతాయి. మంచిగా కట్ చేసేసుకోవచ్చు ఆ విధంగా. అలా కట్ చేసుకొని అందులో ఏమేమి వేయాలో తెలుసు కదా, చూస్తూనే ఉన్నారు కదా. అలా వేసి వండేయాలండి. ఎంత టేస్ట్ ఉందంటండి ఈ ఆర్గానిక్ నా తోటకూర, సూపర్ టేస్ట్ అండి. ఇంకా ఆ తోటకూర మొత్తం నేను ఒక్కదాన్నే తినేస్తానండి.
Super tasty tasty super taste.
నేను రైస్ తక్కువ, కూర ఎక్కువగా తింటానండి.
ఎంత బాగుందో, ఆర్గానిక్ కదా, ఆ టేస్టే వేరు.
నాకు ఉట్టిదే తినేస్తానండి, అంత టేస్టీగా ఉంటుంది.
సూపర్ అండి.
Bye bye.